Telangana assembly సమావేశాలు ప్రారంభమయ్యాయి. శాసనసభలో బీఆర్ఎస్, బీజేపీ, సిపిఐ వాయిదా తీర్మానాలు ఇచ్చాయి. ఆటో డ్రైవర్ల సమస్యపై బీఆర్ఎస్ వాయిదా తీర్మానం ఇవ్వగా రైతు రుణమాఫీపై బీజేపీ వాయిదా తీర్మానం ఇచ్చింది. ఆర్టిజన్లకు కనీస వేతన చట్టం అమలుపై సిపిఐ వాయిదా తీర్మానం ఇచ్చింది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ అందిస్తారు. చెప్పండి సవీన్. సవీన్ చెప్పండి.
ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరించాలంటూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఆటోలో అసెంబ్లీకి వచ్చారు. ప్రధానంగా హిమాయత్ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి అసెంబ్లీ వరకు కాకి చొక్కాలు ధరించి ఆటో డ్రైవర్లతో పాటు కలిసి ఆటోలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు KTR తో పాటు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కూడా ఆటోలో అసెంబ్లీకి చేరుకున్న పరిస్థితి మనకు కనబడుతోంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే సంవత్సర కాలం పూర్తయింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రతి సంవత్సరం ఆటో కార్మికుడికి పన్నెండు వేలు ఇస్తామంటూ హామీ ఇచ్చింది. సంవత్సర కాలం పూర్తయినా ఇప్పటివరకు ఆ హామీని నెరవేర్చలేదు. ఆర్టీసీ ఆర్టీసీకి సంబంధించి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం ద్వారా ఆటో కార్మికులు తమ జీవన విధానాన్ని కోల్పోయారు, జీవన భృతిని కోల్పోయారంటూ బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి ఆరోపిస్తోంది. ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై మూడు మంది ఆర్టీసీ అదే ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. వీరందరికీ న్యాయం చేయాలి, పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా ఇవ్వాలంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈరోజు జరిగే అసలు తెలంగాణ అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో నాలుగవ రోజు బీఆర్ఎస్ పార్టీ వాయిదా తీర్మానం ఆటో కార్మికులపైన ఇచ్చింది. ఆటో కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ, అదేవిధంగా ఆటో కార్మికులకు సంవత్సరానికి ఇస్తామని చెప్పినటువంటి పన్నెండు వేల రూపాయల భృతిని వెంటనే ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ వాయిదా తీర్మానం ఇవ్వడంతో పాటు ఆ ఆటో కార్మికులకు మద్దతుగా ఆ కాకి షర్ట్లు ధరించి ఆటోలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చిన పరిస్థితి మనకు కనపడుతుంది. ముఖ్యంగా వాయిదా తీర్మానాన్ని ఇచ్చిన విధంగా ఆటో కార్మికుల సమస్యలపై అసెంబ్లీలో చర్చకు ప్రభుత్వం సిద్ధపడాలంటూ కూడా B R S party working president K T R demand చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సర కాలం నుంచి ఆటో కార్మికులకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఆటో కార్మికులకు ఏ సమస్య వచ్చినా, ఆటో కార్మికులు ఎక్కడ ధర్నా చేసినా బీఆర్ఎస్ పార్టీ అందులో భాగస్వామ్యం అవుతుందంటూ KTR స్పష్టం చేశారు. అదేవిధంగా ఆటో కార్మికులకు కాంగ్రెస్ హామీ ఇచ్చిన విధంగా వారికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. పన్నెండు వేల రూపాయలు ఏమాత్రం సరిపోవు. ఆ పన్నెండు వేల రూపాయలను పెంచడంతో పాటు వెంటనే ప్రతి సంవత్సరం ఆటో కార్మికులకు ఇస్తామన్న హామీని నిలబెట్టుకోవాలి, సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. ఈరోజు ఆటో ఆటో కార్మికుల సమస్యపైనే వాయిదా తీర్మానం ఇచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ వారికి మద్దతుగా కాకి షర్ట్లు ధరించి అసెంబ్లీకి చేరుకున్నారు. అసెంబ్లీ లోపలకు ఆటోలతో పాటు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు వెళ్ళిన పరిస్థితి అయితే మనకు కనపడింది.
ఏం చెప్తున్నారు? వినిపించట్లేదు.
ముఖ్యంగా ఈరోజు ఉదయమే హిమాయత్ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్కు చేరుకున్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ నివాసంలో అల్పాహారం చేసిన తర్వాత కాకి చొక్కాలు ధరించి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ర్యాలీగా అసెంబ్లీకి వచ్చిన పరిస్థితి అయితే మనకు కనపడుతోంది.
ఇక్కడ
ప్రభుత్వం ఆటో కార్మికుల సమస్యలపై అసెంబ్లీలో చర్చ చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది.
ఇది అంత సెవెన్.
వెంటనే జై తెలంగాణ. ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డును వెంటనే, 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 ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే. తెలంగాణ, జై తెలంగాణ.